రే, సినిమాలో హీరో క్లైమాక్స్లో ఇంకొద్దిగా బాగా పర్ఫార్మెన్స్ చేసింటే సూపర్ డూపర్ హిట్ అయ్యేది సినిమా.
బా బాగా చేసినాళ్ళే, మన అభిమాన హీరో ఎట్లా చేసినా సినిమా బాగుంటుంది అంతే. అది
దో ఈ అభిమానులతో వచ్చిండే గొడవే ఇది. బాగలేకపోయినా కూడా బాగుంది అంటారు.
అదంతా కాదు, సినిమా సూపర్ డూపర్ హిట్ అంతే.
అభిమానుల దగ్గర వచ్చి నేను చెప్పడం నా బుద్ధి తక్కువ. పోదాంరా.
ఎట్లయినా అనుకోప్ప,
రే బావ గుమ్మంలో బ్యాట్ పట్టుకుని నిలబడినాడు రా.
ఎందుకంత భయపడతావు? నేను ఏదో ఒకటి తప్పులు కుదులు చెప్పి మేనేజ్ చేస్తాలే.
నా కొడకల్లారా, ఎక్కడ పోయిస్తున్నారా మీరు?
నేను గుడి దగ్గర.
ప్రాజెక్ట్ వర్క్ కోసము బుక్స్ దగ్గర బుక్స్ బుక్ స్టాల్లో బుక్స్ తీసుకుంటా అండి బావా.
తప్పు నా కొడకల్లారా, గుడికాడని వాడు గుర్తు, వీడు ప్రాజెక్ట్ వర్క్ అని కూర్చున్నాడు. నా కొడక పొద్దున్నే రెండు వేలు డబ్బులు తీసుకున్నాను. ఏం చేసినారు అది? లే ఏం చేసినారా?
అయ్యో బావా, రెండు వేల గురించి నువ్వు అడుగుతాండేది. నీ పేరు మీద నేను గుళ్ళో అన్నదానం చేసినాను బావా.
నేను బుక్ స్టాల్లో ప్రాజెక్ట్ వర్క్ కోసం బుక్స్ కొనుక్కొని కాలేజీలో ఇచ్చేసిన బావా.
ఇద్దరు తప్పుడు కూతురు కూస్తారా? ఇద్దరు బెనిఫిట్ షోకి పోయి దాంట్లో టికెట్ హై రేటు కొనుక్కొని మధ్యలో పాప్కార్న్ కొనుక్కొని తిని డబ్బులన్నీ వేస్ట్ చేసి వచ్చి ఇద్దరు ఇష్టానుసారం తప్పుడు కూతురు కూర్చురా. వేస్తా నా కొడకలారా.
నేను అసలు ఫోన్ కూడా పోలేదు బావా, నేను ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటా అంటాడా? నీకు ఎవరు చెప్తున్నారు అసలు పోయినావని చెప్పేసి?
అయినా నీకు ఎవరు చెప్పినారు బావా నీకు మేము సినిమాకి పోయినామని?
నేను ప్రాజెక్ట్ వర్క్ కోసం బుక్ స్టాల్లో బుక్స్ కొనుక్కొని కాలేజీలో ఇచ్చేసినాను బావా.
నేను దేవుని దగ్గర దేవుని దగ్గర ఉంటే బావా, నీకెవరు అంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు నీకు.
కాలేజీ కాలేజీలో పోయి అడుగు పో, నీకు ఎవరో తప్పు అన్ని అబద్ధాలు చెప్తున్నారు పో.
లే థియేటర్ ఓనర్ నా ఫ్రెండ్ మిమ్మల్ని ఇద్దరు అని చూసి నాకు ఫోన్ చేసినాడు, మీ వాళ్ళు బెనిఫిట్ షోకి వచ్చినారప్ప అని చెప్పి. తప్పుడు కూతురు కూర్చుంటే మూతి పని రాలుతారు నా కొడకల్లారా. బెనిఫిట్స్ వాళ్ళకి అంత ఇంత డబ్బులు పెట్టి టికెట్లు కొని పోయేది అవసరమా మీకు?
అయ్యో చెప్పేసినాడా మీ ఫ్రెండ్? వీడు కూడా ఏడుండాడు. అది కాదు బావా, ఆ హీరో నా ఫేవరెట్ హీరో, అసలు యాక్షన్ చేస్తాడు నెంబర్ వన్, అసలు ఎట్లా హీరో ఎవ్వరు చేయరు అసలు, అందుకని పోయినాను బావా.
బావా నాకు పోయేది ఇష్టమే లేదు బావా, వీడే బలవంతం చేసి పీక్కొని పోయినాడు బావా. అయినా కానీ ఇంట్లో హీరోని పెట్టుకొని థియేటర్లో చూసే అంత కర్మ నాకు ఏం పట్టింది బావా?
అబద్ధాలు చెప్తున్నాడు బావా.
నా కొడక వేస్తా చూడు. నీ అభిమాన హీరో అంటే అభిమాన హీరో నీకేమైనా కూడు పెట్టినాడా, లేదంటే పండగ పండగ బట్టలు తీస్తాడా, లేకపోతే మీ ఇంటికాడికి వచ్చి లక్షలు డబ్బులు ఇచ్చిపోతాడా? గబ్బు నా కొడక.
నా అభిమాన హీరో అట్లా చెప్పొద్దు బావా నువ్వు.
నీ అభిమాన హీరో ఏంద్రా? ఏం చేస్తాడు అభిమాన హీరో? అయిపోయి డబ్బులు కోట్లు కోట్లు తీసుకొని సినిమాల్లో ఆడ తీసుకుంటూ కూర్చుంటారు. మీరు తిక్కనా కొడుకులు కదా, మా అభిమాన హీరో మా అభిమాన హీరో అని చెప్పి మీరు ఆరు వందలు ఏడు వందలు రెండు వేలు మూడు వేలు టికెట్లు పెట్టిపోతారా? ఇడుస్తా నా కొడుక, వాడు పోతే మరి నువ్వు పెద్దోడు, నువ్వు చెప్పేది లేదా వానికి? ఇడుస్తా నా కొడుక నీకు ఇంకోసారి అభిమాన హీరో అన్నట్టు బాగుండదు చూడు.
చూడు బావా, మా అభిమాన హీరో అట్లా అనొద్దు బావా నువ్వు. అసలు యాక్టింగ్ చేస్తాడు, ఏ హీరో అట్లా చేయడు బావా. అసలు హీరో ఎంటర్ అయితే బీజిఎం వస్తుంది, అబ్బా సాంగ్స్ భలే ఉంటాయి, డ్యాన్స్ మైకల్ జాక్సన్ కూడా పనికిరాడు, అంత బాగా చేస్తాడు డ్యాన్స్. అట్లా ఏ హీరో ఇప్పటి వరకు చేయలేదు బావా.
మీరు ఇంటికాడ తిండి తిప్పలు మానేసి మేము డబ్బులు సంపాదించి పెడితే మీరు బెనిఫిట్స్ వాళ్ళు ఆ సోలు ఈ సోలు అని చెప్పి పోతారా? ఇడుస్తా నా కొడుకు ఏమనుకుంటున్నావు? దుమ్ము లేపితే ఇంకోసారి కనుక అట్లా ఇట్లా మాట్లాడినారంటే పండి చదువుకోపా నా కొడుకు పోయి చదువుకోపలే, నువ్వు పని చెప్పా. ఓ పై పనిలే పాటలే ఇద్దరు ఇరవై నాలుగు గంటలు గాలి పడి తిరుగుతుంటారు.
బావా ఆ హీరో నీ మాదిరి కాదు బావా, బామర్దుల్ని ఎంత ప్రేమగా చూసుకుంటాడో తెలుసా? నువ్వైతే మమ్మల్ని కొడతా నువ్వు గొడ్డుల్ని కొట్టినట్లు.
బా ఇంకోసారి ఆ థియేటర్ కాకుండా ఇంకో థియేటర్ పోదన్నా.
ఎంత కూవి నా కొడుకు వేరే థియేటర్కి పోదాంలే అని కూర్చాడు. అయినా ఆ పిల్లోని యాక్షన్ బాగుంటుంది అబ్బా, మ్యూజిక్ అన్నీ బాగా కొట్టింటాడు. కానీ బెనిఫిట్స్ అని చెప్పి పదహైదు వందలు పదహారు వందలు టికెట్లు పెట్టాలంటే బాధ. ఆయన ఓటీటీలోకి వస్తుంది, ఓ రెండు నెలలు అయితే ఓటీటీలో హ్యాపీగా చూసుకోవచ్చు. ఈ జనాలకు అదేం పిచ్చో, వంద థియేటర్లలో దూరి దూరి చూస్తారు. మనం ఓటీటీకి వస్తే చూస్తాం, మనం మా బ్యాచ్.